ములుగు జిల్లాలో మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర, శ్రీజ, ఎస్పీ శబరిష్లతో కలసి ముంపు ప్రాంతాలను పరిశీలించారు. గర్భిణీ స్త్రీలకు, క్రిటికల్ పేషెంట్లకు ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోని బాధితులకు బ్రెడ్ ప్యాకెట్లను మంత్రి అందజేశారు. పూసూరు ముళ్లకట్ట బ్రిడ్జిని, చీకుపల్లి గ్రామంలోని బొగత వాటర్ ఫాల్స్ లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను మంత్రి సీతక్క, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావులతో కలిసి ప్రారంభించారు.
ఎప్పటికప్పుడు మన ములుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఇతర మరి రెవెన్యూ కానీ ఇతర అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా, మెడికల్ అండ్ హెల్త్ అందరం కోఆర్డినేషన్ తో పనిచేస్తున్నాం. దాదాపుగా నూట డెబ్బై ఒక్క పునరావాస కేంద్రాలను గుర్తించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అశ్రద్ధగా ఉండొద్దు. మరి ఏం కాదులే, ఇక్కడే కదా, ఇప్పుడే వాగు దాటుతాను, వాగు దాటే ప్రయత్నం కానీ, అడవులలోకి వెళ్ళడం కానీ, చేపల వేటకు కానీ వెళ్ళకూడదని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మా మహిళా సోదరిమణులకు మన మండలంలో మొదటి కేంద్రం ఇస్తున్నాం. భవిష్యత్తులో తొందరలో నిర్ణయం తీసుకుంటాం. అంగన్వాడీ కేంద్రాలకు కూడా మహిళా సంఘాలతోటే ఫుడ్ సప్లై చేసే విధంగా మరి చేస్తాం. ఎందుకంటే అవి ఎక్కడెక్కడో ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే బాలామృతము అవి ఇవి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. చిన్న పిల్లలకి ఇచ్చే ఫుడ్ చాలా జాగ్రత్తగా. ఎందుకు ఎక్కువ జబ్బులు వస్తున్నాయి ఇప్పుడు? ఎక్కువ క్యాన్సరు, కిడ్నీ పేషెంట్స్, ఎందుకు కల్తీ ఆహారం. ఈ కల్తీని నివారించాలి అంటే ఖచ్చితంగా అమ్మదనం ఉండాలి ప్రతి చోట. ప్రైవేట్ బిజినెస్ లను కూడా మనం ప్రోత్సహిస్తాం, కానీ వాళ్ళు కూడా గైడ్ లైన్స్. వారి మిగతా సిబ్బందికి, మా డిఆర్డిఏ పీడీ గారికి అందరికీ పూర్వక శుభాకాంక్షలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.